హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నేనైతే ఇందాకే లేసి అయితే ఇంట్లో పనులన్నీ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. నిన్న మ్యారేజ్ డే అండ్ బర్త్డేస్కి విషెస్ చేసిన వాళ్ళందరికీ అయితే thank you so much అండి. మా మ్యారేజ్ అయ్యి అయితే 8 ఇయర్స్ అయిపోయి 9 ఇయర్స్ అయితే రన్ అవుతున్నాయండి. 9 ఇయర్స్ జర్నీ ఎలా గడిచిపోయిందో ఏందో అనేది అయితే అస్సలు అర్థం కాదు, గడిచి అయితే పోయింది. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మీకు చేశారు కదా అండి. Thank you, thank you so much అండి. ఇక డైలీ vlogs అనేది కంటిన్యూ చేసేస్తాను. ఒకసారి ఇప్పుడున్న వీడియోస్ అయితే చూసేయండి. ఇప్పుడైతే మనమైతే 1120 21 ఏమో సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారండి. అలానే తొందర రీచ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. ఓకేనండి, please subscribe and like and share అండి. అందరు ఏం చేస్తున్నారు? టీ తాగేశారా? లేసేసారా? నేనైతే లేసానండి. ఇప్పుడైతే ఇక ఫ్రెష్ అప్ అయిపోయి అయితే మా వాళ్ళందరికైతే టీ అయితే పెట్టివ్వాలి. సమ్మర్ హాలిడేస్ అనేది ట్రిప్ ఎక్కడికైనా వేసారా అండి? మేమైతే ఎక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడు ఇక మ్యారేజ్ డే ఉన్న బర్త్డే ఉంది అనేసి అయితే ఆగిపోయాను. ఇక మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలండి. మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే మమ్మీ అయితే ఫోన్ల మీద ఫోన్లు వేస్తుంది, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అనేసి. వెళ్ళేసి అయితే నేనైతే ఒక 10 డేస్ ఉండేసి అయితే పిల్లల్ని అయితే అక్కడ డ్రాప్ చేసి అయితే వచ్చేస్తానండి. ఓకేనండి, బాయ్. నేనైతే ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వచ్చేసానండి. ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వచ్చేసి అయితే ఇప్పుడైతే టీ పెట్టేస్తాను. టీ పెట్టేసి అయితే అందరికి ఇచ్చేస్తాను అనుకో, టీ అయితే తాగేస్తారు. దాని తర్వాతనైతే టిఫిన్కి ఏం ప్రిపేర్ చేయాలో చూడాలండి. ఇంట్లో వాళ్ళు ఏం చేయమంటే అది చేయాలేదు. ఈసారి అయితే దోశ ఇడ్లీకి అయితే అలా ఏం ప్రిపేర్ చేయలేదండి. ఇక నెక్స్ట్ ఏమైనా చేయమంటే చేస్తాను. మా చిన్నోడైతే ఇప్పుడే లేసేసాడండి. లేసుతున్న ఫేస్ చూడండి ఎట్ట పెట్టేశాడో, నవ్వుతుండు. నేనైతే ఇప్పుడే కిచెన్లోకి వచ్చేసానండి. పాల ప్యాకెట్స్ అయితే మా ఆయన తీసుకొచ్చేసాడు. గ్యాస్ అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. మనమైతే ఫస్ట్ అయితే వాటర్ వేడి చేసుకుందాం. అమ్మ ఇది కడిగిన కదా, ఇది కడిగిన కదా అండి, అంటుకోవడం లేదు. ఇప్పుడైతే వాటర్ అయితే వేడి చేస్తున్నాను. మనం వాటర్ వేడి చేసుకొని తీసుకున్నాక టీ అయితే పెట్టేసుకోవచ్చు. మీకు కూడా మార్నింగ్ మార్నింగ్ ఇట్లా వేడి వాటర్ తాగే అలవాటు ఉందా అండి? మా ఇంట్లో అయితే ఉంది అండి. పక్కా వేడి వాటర్ అయితే కొన్ని అయినా తీసుకుంటారు. తీసుకున్నాకనే టీ అనేది తాగుతారు. అందుకోసం అయితే కొన్ని అయితే వాటర్ వేడి చేస్తున్నాను. పాలైతే చింపి అయితే ఇట్లా పెట్టేసుకున్నానండి. అంటే కొంచెం ప్యాకెట్తోనైతే పడిపోతున్నాయి, అందుకోసం అయితే నేనైతే ఇట్లనైతే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే వాటర్ వేడైనాక తీసేసుకున్నాకనైతే నేనైతే టీ పెట్టేస్తానండి. మీరేం చేస్తున్నారు? హాలిడేస్ ప్లానింగ్స్ ఏంటి అనేది కామెంట్ చేయండి. మా అయితే ఏం ప్లానింగ్స్ అయితే ఏం లేవు అండి. ఇదిగోండి వాటర్ అయితే వేడైపోయినాయి, నేనైతే తీసుకుంటున్నాను. బాగా వేడైనా తాగలేరు కదా, అందుకోసం.
ఇప్పుడు నేను ఈ వాటర్లోనే చక్కెర చాపత్తి వేస్తాను. చాలా వీడియోస్లలో నాది ఉంది ఆల్మోస్ట్. ఆ వాటర్ మసిలినాక పాలు వేసుకుంటే టీ అనేది టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఇగో ఇట్లా మసులుతుంది. కొంచెం చిక్కగా మసిలినాక మనం పాలు వేసుకోవాలి. ఇప్పుడైతే అవైతే మసిలిపోయినాయండి. నేనైతే పాలైతే వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఛాయకైతే పెట్టేసాను, చూసేసారు కదా. ఇప్పుడు ఛాయ్ అయితే అవుతుంది. ఇంకో సైడ్ అయితే కొన్ని పాలు మిగిలినాయి కదా, అవి అయితే వెయిట్ చేసేస్తున్నాను. టిఫిన్కి వచ్చేసరికి అయితే పూరీ వేయమన్నారండి. పూరీ కోసం అయితే గోధుమ పిండి తీసుకున్నాను. కొంచెం లైట్గా సాల్ట్ వేసేసుకొని అయితే ఇప్పుడైతే దీన్ని అయితే కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. టీ తాగే లోపు అయితే ఒక 10 to 15 మినిట్స్లో అయితే ఇది నానిపోతుంది. ఛాయ్ అయితే చూసారా, మంచిగా పొంగి మసులుతుంది. ఇట్లా మసులుతుంటే ఛాయ్ అనేది టేస్ట్ బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టము. ఒక సైడ్ ఛాయ్ అవుతుంది, నేను ఇంకో సైడ్ అయితే పూరి కోసం అయితే పిండి కలుపుతున్నానండి. ఆయిల్ అయితే మంచిగా వేసేసుకున్నాను. పిండి అయితే మంచిగా కలిపి అయితే పెట్టేసుకున్నాను. మూత పెట్టేసుకొని ఒక 10 to 15 minutes మనము నానబెట్టేసామనుకోండి, పూరి అనేది చాలా మంచిగా వచ్చేస్తుంది. ఇటు ఛాయ్ కూడా అయిపోయింది. నేనైతే వడపోస్తాను. ఇప్పుడైతే ఛాయ్ అయితే అయిపోయింది అండి. మనమైతే కప్పులలో పోసేసుకుందాం. ఛాయ్ అయితే పోసేసాను. ఈ రెండు కప్స్ ఏమో పిల్లలకు, ఇదేమో నాకు, ఇదేమో అత్తమ్మకండి. ఇంకా మా ఆయన బయటికి వెళ్ళాడు, వాళ్ళకైతే లేదు. ఇప్పుడైతే మాకే. మళ్ళీ వాళ్ళు వచ్చేసాకైతే మళ్ళీ వాళ్ళకు పూరి ఉన్ను టీ అయితే పెట్టిచ్చేస్తానండి. ఇప్పుడు చూడండి, ఛాయ్ అనేది ఎంత మంచి కలర్ఫుల్గా ఉంది కదా.
పొద్దు పొద్దున ఒక టీ పడితే బెటర్ కదా అండి. మళ్ళీ సమ్మర్ కాబట్టి తక్కువ తాగుతాము, నార్మల్ టైంలో చాలా ఎక్కువ తాగిపోతాము టీ అనేది. స్కూల్స్ లేవు కదా అండి, అందుకోసం అయితే ఇలా కూర్చొని అయితే మార్నింగ్ మార్నింగ్ అయితే ప్రశాంతంగా టీ తాగుతున్నాను. స్కూల్ ఉంటే మాత్రం పిల్లలు వెళ్ళిపోయినాకనే టీ తాగడం అయితే అవుతుందండి. అయితే లంచ్లోకి అయితే తోటకూర ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. ఇది నిన్ననే తెచ్చేసాము. నేను చుంచి కవర్లో పెడదాం అనుకున్నాను, వల్లిపోయింది. సమ్మర్ కదా అట్లా అనేసి, కానీ ఫ్రెష్గానే ఉంది అండి కొంచెం. ఇప్పుడైతే ఇక వెంటనే వండుతా కాబట్టి అంతగా అయితే తెలియదు అండి. తోటకూర అయితే కట్ చేసేసుకున్నాను, కొంచెమే ఉంది. ఇంత కట్ చేసుకొని అయితే కొంచెము సాల్ట్ వేసేసుకొని కడిగి పక్కన పెట్టేసుకుంటే అయిపోతుందండి మంచిగా. తోటకూర అనేది ఎంత సన్నం కట్ చేసుకుంటే అంత మంచిగా ఉడికి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడైతే మనమైతే పూరి కోసం అయితే ఆయిల్ వేసేసుకుందామండి. అంటే ఆయిల్ హీట్ అయ్యే వరకు మనం పూరీస్ లాటించుకోవచ్చు కదా, అందుకోసం అయితే ఎప్పుడు కానీ పూరికి అయితే ఆయిల్ ఎక్కువనే ఉండాలండి, తక్కువ ఉంటే మాత్రం అస్సలు గోలదు. మనము ఆయిల్ హీట్ అయ్యే వరకు అయితే పూరీస్కి అయితే లాటించుకోవచ్చు అండి మంచిగా. అంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. ఎప్పుడు కానీ పిండి అనేది స్మూత్గా ఉండాలి, అట్లయితేనే పూరీస్ అనేది మంచిగా పర్ఫెక్ట్గా పొంగుతాయండి. నేను దీని కాంబినేషన్లో అయితే శనగపిండి సూన్ కర్రీ చేస్తాను, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేయండి ఆ సూన్ కర్రీ కూడా. నేను ఆల్రెడీ ఒకసారి వీడియో కూడా పెట్టేశాను, ఇప్పుడు కూడా చెప్తాను. సూన్ అనేది మంచి ఫేవరెట్ టిఫిన్ అండి ఇదైతే మా ఇంట్లో అయితే అందరికీ పూరి అనేది ఆల్మోస్ట్ అందరికీ ఫేవరెటే ఉంటుందండి. అక్కడ దూరం నుండి అంత పర్ఫెక్ట్ కనిపించలేదు కదా, ఇప్పుడు నేను దగ్గర నుండి చూపిస్తాను పూరి అనేది. చూసేయండి, చూసారా ఆయిల్ ఇట్లా హీట్ కాగానే మనకు పూరి అనేది వేయాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా పొంగిందో, ఎంత పెద్దగా వచ్చేసిందో కదా అండి. పూరి అనేది ఇట్లా పర్ఫెక్ట్గా రావాలి, అప్పుడే చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. అన్ని కంప్లీట్ అయిపోయినాయి. ఎప్పుడు కానీ మనకు పూరి అనేది ఒక కలర్ ఇట్లా ఫ్రై చేసుకోవాలి, ఏమంటారు గోలించుకోవాలి, అట్లా అయితేనే పూరి అనేది టేస్ట్ ఉంటుంది. ఇగో ఇట్లా గోలిస్తే ఏమైతే క్రిస్పీగా అయితే చూసారు, ఇప్పుడు మనం ఇట్లా అనేసరికి చునిగిపోతుంది. అట్లా ఇవన్నీ అయితే పూరీలు అయితే అయిపోయినాయండి. ఇప్పుడైతే మంచిగా సూన్ కర్రీ చూపిస్తాను. సూన్ కర్రీ అయినాక అయితే తినేస్తారు. సూన్ కోసం అయితే ఒక గిన్నె తీసుకున్నాను, ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకున్నాను, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొంచెం చిన్నగా క్యారెట్ వేసానండి. అది మీ ఇష్టం అండి, క్యారెట్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. మా ఇంట్లో అయితే క్యారెట్ ఉంది, తింటారు కాబట్టి వేసానండి. కొంచెం ఫ్రై అయ్యే వరకు అయితే మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇక శనగపప్పు వేసానండి, తింటే పంటికి తగులుతుందండి. కొంచెం నానబెట్టేసుకున్నా పర్వాలేదు, మనకు ఎసరికి అనేది ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు నేను దీన్ని శనగపిండి కలుపుతాను, ఒకసారి చూడండి.
ఇదిగోండి, ఇట్లా శనగపిండి అయితే ఒక 4 స్పూన్స్ అయితే శనగపిండి తీసుకున్నానండి. మీకు ఎంత సరిపోతుందో అంత తీసుకోండి. సూన్కి అయితే టేస్ట్ తగ్గట్టుగా ఎంత తీసుకుంటే అంత మంచిగా ఉంటుంది. వాటర్ పోసుకొని అయితే ఉండ లేకుండా అయితే ఇట్లా కలిపేసుకోవాలి. అసలు ఉండదు, ఉండదు ఉంటే అంత పిండి పిండిగా అట్లనే ఉండిపోతుంది. ఉండలు ఉండకుండా అయితే మనం అయితే కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉండ లేకుండా మంచిగా కలుపుకోవాలి. మొత్తం స్మూత్గా అయ్యే వరకు అయితే కలుపుకోవాలి. ఇది సరిపోతుంది, ఎందుకంటే శనగపిండి కాబట్టి గ్రేవీ లాగా అవుతుంది కాబట్టి. ఇలా సూన్కి అయితే ఉల్లిగడ్డలు ఎంత ఉంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఇదైతే మగ్గిపోయింది. ఇప్పుడైతే ఫస్ట్ వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డ అనేది చాలా ఉండాలండి, మంచిగా ఉంటుంది. పిల్లలు తినరు, ఉల్లిగడ్డ ఎక్కువ వేస్తే తీసి పడేస్తారు. అందుకోసమని ఉల్లిగడ్డ ఎక్కువ వేసుకొని తింటుంటే మాత్రము చాలా బాగుంటుందండి. మళ్ళీ ఎక్కువ మగ్గనియద్దు. ఇప్పుడు క్యారెట్ కొంచెం మగ్గితే మనకు సరిపోతుందండి, ఎందుకంటే ఎక్కువ మగ్గితే ఉల్లిగడ్డ అనేది స్మాష్ అయిపోతుంది. ఎసరికి అనేది పసుపు ఇదంతా మగ్గిపోయే వరకు అయితే ఉంచేసుకోవాలి. మగ్గిపోయినాయి. ఇప్పుడైతే ఎసరికి మనం వాటర్ పోసుకుందాం. వాటర్ కొంచెము ఎక్కువనే పోసుకోండి, మసిలి పిండి ఉడికే వరకు దగ్గరకు వస్తుంది. నేనైతే ఒక చెంబుతోనైతే ఒక చెంబు పోసుకున్నాను. అయితే సాల్ట్ వేస్తున్నాను. మనకు పిండిలో సాల్ట్ ఉంటుంది కాబట్టి ఇందులో చూసి వేసుకోండి సాల్ట్ అనేది. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను, ఎందుకంటే పిండిలో కూడా నేను మంచిగానే వేసాను సాల్ట్ అనేది. ఇప్పుడైతే ఇదైతే ఎసరు మసాలాలే. ఎసరు మసాలా మనం శనగపిండి వేసుకుందాం. ఇదిగోండి, మంచిగా ఇట్లా లూజ్గా ఉండాలండి. చల్లగా అయిపోతే ఇంకా బండలెక్క అయిపోతుంది. మీకు తినేది ఉంటే ఇందులో ఆలుగడ్డ వేసుకోవచ్చు, టమాటో వేసుకోవచ్చు అండి. అట్లా వేసుకున్నా చాలా బాగుంటుంది. లైట్గా కారం కూడా వేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో అట్లా నడవదండి. ఓన్లీ పచ్చిమిర్చితో అయితేనే తింటారు. అసలు దీని టేస్ట్ కూడా పచ్చిమిర్చి అయితేనే బాగుంటుంది. ఇంకొక మనం ఒక 1 మినిట్ ఆ 2 మినిట్స్ ఉంచేసుకున్నామంటే ఈ సూన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఎంతో టేస్టీగా, అంత టేస్టీగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఈ సూన్ కర్రీ అయితే మనకైతే అయిపోయిందండి. పర్ఫెక్ట్గా చూస్తేనే అర్థమైపోతుంది. ఇంకోటి క్యారెట్ ముక్కలు అన్నీ కిందికి వెళ్ళిపోయినాయి. ఇప్పుడైతే మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకొని వేడి వేడిగా పూరి ఉన్న సూన్ కర్రీతో తినడమే అండి. ఇప్పుడు ఈ సీజన్లోకి వచ్చేసి అయితే పండ్లు అయితే మామిడికాయలు అయితే ఇదే ఫస్ట్ టైం అండి తినడం అయితే. ఇవైతే ఏమంటారు, రసాలు అంటారు కదా, ఆ టైప్ అండి. అయితే పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇవన్నీ అయితే రసాలే అండి. క్లీన్ చేసేసుకొని అయితే తినేస్తాము. నాకైతే ఫుల్ ఫేవరెట్ అండి మామిడికాయలు అయితే. నాకున్న నా బిడ్డకైతే ఈ సీజన్ అయిపోయే రాకనైతే ఫుల్గా తింటాము. ఈ మామిడికాయలు అయితే చాలా ఇష్టము. ఇప్పుడైతే కడిగేసి అయితే పిల్లలకి ఇచ్చేస్తాను, తర్వాత మేము కూడా తింటాము. మేమైతే ఈ సీజన్లోనైతే రైస్ తినేటప్పుడు అయితే అట్లా పక్కకు పెట్టేసుకొని అయితే తింటామండి. చాలా ఇష్టము. ఎవరికైనా ఏ సీజన్ ఫ్రూట్ అంటే ఆ సీజన్లో ఇష్టమే ఉంటుంది కదండి. మ్యాంగో అయితే తింటారు. అయితే ఒక చిన్న స్టోరీ చెప్పుదాం అనుకుంటున్నానండి. నా ఈ 9 ఇయర్స్ జర్నీలో అయితే నా మ్యారేజ్ అయినప్పుడు అయితే కొత్తలో అయితే నాకైతే అసలు ఏం తెలియదు. నాకైతే మ్యారేజ్ అనేది చిన్న ఏజ్లో అయింది అండి. అప్పుడైతే నాకు అసలు ఏం తెలియదు, వంట అని అసలు దేనికి సంబంధించి ఏది తెలియదండి. అలాంటి దాన్ని నేను లైఫ్ అనేది ఎట్లా మెయింటైన్ చేసి ఇట్లా ఇక్కడ వరకు ఎట్లా వచ్చాను, నేను ఎట్లా నేర్చుకున్నాను అనేది అయితే నేను నెక్స్ట్ నెక్స్ట్ చెప్పుకుంటూ వస్తానండి. ఒక విషయాన్ని చెప్పాలి అంటే రైస్ కలపడం తినడం కూడా నాకు అప్పటి వరకు మమ్మీ నేర్పించేది, అంటే తినిపించేది. నేను ఇట్లా వస్తున్నానంటే మమ్మీ కలిపి తినిపించేది. మమ్మీ తినిపించే రోజులలో అయితే నేనైతే అసలు రైస్ అనేది ఏమి తినకపోదు. అలాంటి దాన్ని నాకు మ్యారేజ్ చేసి పంపించేసి ఇద్దరు పిల్లలు ఒక ఫ్యామిలీ అనేది మెయింటైన్ చేస్తున్నా అంటే నాకు అనిపిస్తుంది ఒకసారి అయితే నేను ఎట్లా మెయింటైన్ చేస్తున్నా ఏంటి అని. మీ అందరికి ఒకటి చెప్తానండి, తెలిసి తెలియని ఏజ్లో అయితే మ్యారేజ్ చేసుకోవద్దు, టార్చర్ అనేది అనుభవించవద్దు అండి. అది కొంతమందికే అదృష్టం అనేది వస్తుంది, కొంతమంది అయితే చాలా నరకం చూస్తారండి. ఎందుకంటే అందులో ఒకదాన్ని నేను, అందుకోసం అయితే చెప్తున్నానండి. అన్నీ తెలిసి ఒక లైఫ్ అనేది ఎంజాయ్ చేసినాకనే మనం మ్యారేజ్ చేసుకోవాలి. ఎప్పుడు కానీ లైఫ్ అనేది మనకు నచ్చినట్టుగా అయితే ఉండదండి. దేవుడు అయితే మనం ఒకటి కోరుకుంటే దేవుడు అయితే అది రివర్స్ రాస్తాడు. నాది కూడా అంతే రాసినాను. కానీ చాలా వరకు ఎవరో ఒక్కరికైతే మంచి అదృష్టం ఉంటుందండి. తల్లిగారి ఇంటికాడ అదృష్టమే ఉంటుంది, అత్తగారి ఇంటికాడ అదృష్టమే ఉంటుంది అండి. కానీ దేవుడు అనేవాడు ఉన్నోళ్ళకే ఉన్నట్టు రాస్తాడు, లేనోళ్ళకి లేనట్టుగానే రాస్తాడండి. అది ఎందుకు అర్థం కాదు అసలు, ఆ దేవుడికైనా అర్థం అవ్వాలండి.
వంకాయలు అయితే సాల్ట్ వాటర్లో అయితే కట్ చేసేస్తే పెట్టేసుకున్నానండి కొంచెము, ఎందుకంటే బ్లాక్ కాకుండా ఉంటాయి కదా. నేనైతే ఇంకోటి అయితే కర్రీకి వచ్చేసరికి తోటకూరను కాకరకాయ అయితే ఉల్లికారం చేద్దాం అనుకుంటున్నానండి. ఎప్పుడు కాకరకాయ కర్రీ అవుతుంది అనేసి ఈసారి అయితే కాకరకాయను ఉల్లికారం చేద్దాం అనుకుంటున్నాను. ఉల్లిగడ్డలు కొన్ని తక్కువ ఉన్నాయండి, అందుకోసమే కొంచెం వేసుకున్నాను. కొన్ని ఎల్లిపాయ వేసుకున్నాను, జీలకర్ర, ఉప్పు, కారం వేసుకొని మనం మిక్సీ పట్టేసుకుందాం. ఉప్పు, కారము కావాలంటే కొంచెం గరం మసాలా, ధనియాల పొడి అన్నీ వేసుకోవచ్చు కానీ నేనైతే వేయలేదు. ఇలా ఉల్లిగడ్డ, జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, కారము వేసేసుకొని అయితే మనమైతే కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసుకుందామండి. మీకు కాకరకాయ కారం అట్లా ఐడియా ఉందా? సేమ్ అదే ప్రాసెస్లోనండి ఇది చేసుడు. పట్టుకోవాలి. నేనైతే కొంచెం కచ్చా పచ్చగానే పట్టేసుకున్నానండి, చాలా బాగుంటుంది అనేసి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడైతే మనమైతే ఇందులోకి అయితే వంకాయ ముక్కలు వేసేసుకుందాం. ఈ వంకాయలకు తగ్గట్టుగా ఉల్లికారం అయితే చేసేసుకోండి. ఇట్లయితే మనకు వంకాయ ఎట్లా ఈజీగా మగ్గిపోతాయి కాబట్టి కొంచెం మగ్గిపోయినాక మనం ఆ ఉల్లికారం వేసేసుకుందాం. మగ్గిపోయినాక ఈ కారం అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మంచిగా కలిపేసుకొని ఈ కారము మళ్ళీ వంకాయలు అనేది మెత్తగా ఫ్రై అయ్యే వరకు అయితే ఉంచేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ రెసిపీ కదా అండి, మనకి ఎంతసేపు పడుతుంది, 5 మినిట్స్లో కర్రీ అనేది అయిపోతుంది. 5 మినిట్స్ కూడా పట్టదండి నాకు తెలిసి, లేత వంకాయలు అయిపోతాయి. వంకాయ కర్రీ అయిపోయింది అంటే పని మొత్తం అయిపోయినట్టే అండి. ఒకసారి ఫేస్ అయితే ఘోరంగా అయిపోయింది. కొంచెం ఫేస్ వాష్ చేసేసుకొని కొంచెం రెడీ అయి ఉంటే కొంచెం మంచిగా ప్రశాంతంగా ఉంటుందండి. వంట అయితే మొత్తం ఫినిష్ అయిపోయింది. రైస్ కుక్కర్లో రైస్ అవుతుంది. ఇలా అయిపోయింది అన్నట్టు ఒక హ్యాపీ ఫీల్ వచ్చేస్తుంది అండి. ఫేస్ అయితే వంట రూమ్లో ఉండేసరికి ఘోరంగా అయిపోతుంది. కర్రీ అయిపోయినాకనైతే గ్యాస్ మొత్తం అయితే క్లీన్ చేసేసుకుంటానండి. క్లీన్ చేసేసి పెట్టేసుకుంటే ఈవినింగ్ వరకు అయితే గ్యాస్తో అయితే పని ఏమి ఉండదు అండి. మంచిగా దగ్గరకు వచ్చేసిందండి, అయిపోయింది కర్రీ అయితే. ఇగో వంకాయలు కూడా ఎంత మంచిగా ఇగో ఉడికిపోయినాయి చూసారా. ఇంతేనండి సింపుల్ రెసిపీ. చాలా అంటే చాలా మంచి ఏమంటారు ఈజీగా అయిపోతుందండి కర్రీ కూడా. చూసారా, కరెక్ట్ 5 మినిట్స్ ఏమో పట్టింది. వంకాయ కూడా స్మూత్గా అంటే స్మూత్గా అయిపోయింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. ఇంగో చూసారా ఎంత మంచిగా ఉడికిపోయింది.